హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలోనే ఉద్యోగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకున్న ఉద్యోగులు పెన్షన్ పొందటానికి 60 ఏళ్ల వయసు వరకు వేచి ఉండాల్సి వచ్చేది. అయితే ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇప్పుడు వీఆర్ఎస్ ఎంచుకున్న వెంటనే పెన్షన్ సదుపాయం లభిస్తుంది. ఇది తొలిసారిగా ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్లో చేర్చిన ముఖ్యమైన ఫీచర్గా నిలుస్తుంది. ఇక ఈ కొత్త నిబంధన యూపీఎస్ను ఎంచుకున్న వారికి మరింత సౌలభ్యం కలిగిస్తుందని నిపుణులు భావిస్తున్నారు. గతంలో పాత పెన్షన్ పథకం ఓపీఎస్లో కూడా ఎలాంటి సౌకర్యం లేకపోవడంతో ఉద్యోగులు అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడు అనారోగ్యం, వ్యక్తిగత కారణాలు లేదా ప్రభుత్వ ఆదేశాల వల్ల ఉద్యోగి ముందే రిటైర్ అయితే అతనికి పెన్షన్ ఆలస్యం కాకుండా వెంటనే అందుతుంది. ఇక 2004లో పాత పెన్షన్ పథకాన్ని రద్దు చేసి ప్రభుత్వం జాతీయ పెన్షన్ పథకంను ప్రవేశపెట్టింది. ఇది మార్కెట్ ఆధారిత స్కీము కావడంతో హామీ ఇచ్చిన పెన్షన్ లేకపోవటం ఉద్యోగులలో అసంతృప్తి రేకెత్తించింది. అందుకే ఉద్యోగి సంఘాలు సంవత్సరాలుగా ఓపీఎస్ పునరుద్ధరణ కోసం డిమాండ్ చేస్తూ వచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎన్పిఎస్కు ప్రత్యామ్నాయంగా యూపీఎస్ను ప్రవేశపెట్టింది. ఇందులో హామీ ఇచ్చిన పెన్షన్ సదుపాయం ఉండటమే కాకుండా తాజాగా తీసుకున్న ఈ కొత్త నిర్ణయం ఉద్యోగులకు కొంత ఉపశమనం కలిగిస్తుంది. అయితే యూపీఎస్పై ఉద్యోగుల స్పందన పెద్దగా కనిపించటం లేదు. ఇప్పటి వరకు కేవలం 1% మంది మాత్రమే ఈ స్కీమును ఎంచుకున్నారు. చాలామంది ఉద్యోగులు ఇంకా ఓపీఎస్ పునరుద్ధరణకే పట్టుబడుతున్నారు. యూపీఎస్ను మరింత ఆకర్షణీయంగా మార్చడానికి ప్రభుత్వం కొత్త మార్పులు చేస్తుంది. వాటిలో ప్రధానమైనది వీఆర్ఎస్ తీసుకున్న వెంటనే పెన్షన్ పొందే అవకాశం. దీనివల్ల ముందుగా రిటైర్మెంట్ చేసేవారు ఆర్థికంగా ఇబ్బంది పడకుండా వెంటనే లాభాలు పొందగలరు. ఇక ప్రభుత్వం యూపీఎస్ను అధికారికంగా 2025 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి తెచ్చింది. మొదటిగా ఈ స్కీమును ఎంచుకునే గడువు జూన్ 30 వరకు ఉండగా తర్వాత సెప్టెంబర్ 30, 2025 వరకు పొడిగించారు. ప్రస్తుతం ఈ గడువు ముగియటానికి కేవలం కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పటి వరకు చాలా తక్కువ మంది ఉద్యోగులు మాత్రమే యూపీఎస్ను ఎంచుకోవటం ప్రభుత్వానికి సవాలుగా మారింది. మొత్తం మీద వీఆర్ఎస్ తీసుకున్న వారికి వెంటనే పెన్షన్ లభించే సౌకర్యం యూపీఎస్లో చేర్చటం ఒక ముఖ్యమైన అడుగని చెప్పుకోవచ్చు. ఇది ఉద్యోగులకు తక్షణ ఉపశమనం కలిగించగలదని, భవిష్యత్తులో యూపీఎస్పై విశ్వాసం పెరిగే అవకాశం కూడా ఉందని నిపుణులు భావిస్తున్నారు.